నిరుపేద ముస్లింలకు న్యాయం చేసేందుకే వక్ బోర్డులో సవరణలు బా బోర్డు అన్ని వర్గాల అభిప్రాయాలు తెలుసుకునేందుకే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటైందని దేశంలోని అన్ని వర్గాల జేపీసీ అన్ని వర్గాల వాదనలు వింటోంది ఇక్కడి నుంచి కూడా మీ అభిప్రాయాల్ని జేపీసీకి తెలపవచ్చు అలాంటి వారి కోసం జేపీసీ మీ కోసం ప్రత్యేకంగా ఈమెయిల్ క్రియేట్ చేసింది ఈ నిరాకరణ తెలంగాణ జాయింట్ పార్లమెంటరీ కమిటీ మరు రిప్రజెంటేషన్లోని సమస్య తీవ్రతను బట్టి జేపీసీకి మీ అభిప్రాయాలు తెలుసుకుంటుంది వర్క్బోర్డ్ సవరణలపై కొందరు ముస్లింల భూములు లాక్కుంటారు కాబ్రస్తాన్ లాక్కుంటారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఇలాంటి ప్రచారంలో ఇలాంటి వాస్తవం లేదు వర్క్బోర్డ్ ఎప్పుడూ ఎప్పుడు ఉద్దేశం కే క్షేత్రస్థాయిలో నెరవేర్చడం లేదు అలాగే బీజేపీని మతతత్వ పార్టీగా ముద్ర వేసి కొందరు లబ్ధి పొందాలని చూస్తున్నారు వక్ భూ బాధితుల్లో ముస్లింలు హిందువులు అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు ఇప్పుడున్న వర్క్ చట్టం ద్వారా ఏ ఒక్క నిరుపేద ముస్లింకు లాభం జరగడం లేదన్నారు ఒక్కరు కూడా సమర్థించాలని మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను వాడు చెప్పినట్టుగా దీంట్లో ఎలాంటి మత వ్యతిరేకమైనటువంటి దీంట్లో ఏమీ లేవు ఒక మతానికి వ్యతిరేకం చేస్తూ తీసుకున్న నిర్ణయాలు కూడా ఏమీ లేవు చాలా చోట్ల చాలా ఇష్యూస్ ఉన్నాయి ఎందుకంటే రెండు మనం ధరణి విషయానికి వస్తే ధరణిలోనే ధరణి నుంచి చాలా పెద్ద ఎత్తున దీంట్లో ఎన్నో ఎన్నో భూములని హక్కుగా డిక్లేర్ చేయడం జరిగింది ధరణి వచ్చిన తర్వాత మంది అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు స్వతంత్రం రాకముందు నుంచి కూడా పొజిషన్లో ఉండి కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ ఆ భూములలో ఇళ్ళు కట్టుకుని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాటిని కూడా బఫ్ అయినటువంటి డిక్లేర్ కావడం వల్ల దాని నుంచి చాలామంది ఇబ్బందులు ఎదుర్కొని తీవ్రమైనటువంటి మెదక్ గురైతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా సో దీంట్లో అన్ని కులాలు ఉన్నాయి దీంట్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఉన్నారు ఎంతోమంది ముస్లింలు కూడా కాదు చాలామంది ల్యాండ్ ఓనర్స్ అంటే వ్యవసాయం చేసుకునే ముస్లింలు ఉన్నారు ఇల్లు కట్టుకునే వాళ్ళు ముస్లింలు ఉన్నారు ఇవన్నీ చాలా ఉంది చాలా అన్ని అన్ని వర్గాలకు దీంట్లో ఉంది ఒకరికి అనేటటువంటి కాదు ఇది వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో సమంజ సమయం కాదు అందరికీ ఈ బిల్లు ద్వారా ఎవరికి నష్టం చేయకుండా ఎవరికి నష్టం చేసే ఉద్దేశంతో చేపట్టినటువంటి